ఏ కూర వండుతున్నారు?
అంతే వంకాయ కూర.
వంకాయ కూర. ఓకే, వంకాయ కూర చాలా బాగుంటదండి. చూడండి, ఏ కూర లేదనుకుని చిన్నప్పుడు పద్యం కూడా ఉంటది.
మరి వంకాయ కూరకు మించిన కూర లేదు. పద్యం కూడా ఉంటది కదా చిన్నప్పుడు, కూరయు సీత వంటి
వంకాయ వంటి కూరయు సీత వంటి శ్రీరథం అనుకుని మన చిన్నప్పుడు చదువుకున్నాం పద్యాలు. చూడండి
కోళ్ళ దుర్రి అంటారు మా ఈ ప్రాంతీయ భాషలో ఈ ఊర్లో.
మా ప్రాంతం.
ऐसा ऐसा पकड़ के ऐसा ऑयल में डाल रहे बुस
रट्टे उठा देंगे, उठा देंगे।
బాగున్నాయి.
మరి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే హరిసెలు వండుతున్నారండి. ఇదైతే చాలా హైట్ లో ఉందండి. వ్యూ పాయింట్ ఎంత బాగుందో, చాలా బాగుంది.
చూడండి చాలా బాగుంది. అటు చూపించు అటు చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అలాగే మేము ఈరోజు అయితే తక్కువ హౌసెస్ ఉన్న ఊరు వెళ్ళాలని చెప్పేసి మీకు వీడియో చూపిద్దామనే ప్రయత్నంతో వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఊరు నుంచి కొంచెం ఒక రెండు కిలోమీటర్లు అండి ఆ ఊరు మీకు చూపిద్దామనే ప్లానింగ్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మేమైతే మరి అల్లూరి జిల్లా చింతపల్లి మండలం బలపం పంచాయతీ చెందిన గ్రామంలోనే వెళ్తా ఉన్నామండి. ఆ పంచాయతీ చెందిన గ్రామం చిన్న గ్రామం అండి, తక్కువ హౌసెస్ ఉంటాయి. మరి అది వీడియో చూపించే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్.
ఏడు
ఏడు హౌసెస్ ఎంతో ఉంటాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మేము అయితే ఇప్పుడు వెళ్తున్నాము. చూడండి దారి అయితే ఇలా ఉందండి, దారి అయితే అస్సలు బాగాలేదు. చూడండి ఇదిగోండి బురద, ఇంకా రోడ్ అయితే అవ్వలేదండి. చూడండి బురద అండి. కాపీ తోట కింద నుంచి రోడ్ అయితే వేస్తారండి.
రోడ్ అయితే శాంక్షన్ లో ఉంది, మరి అది ఎప్పటికి చేస్తారో ఏంటి కాంత తెలియదు.
రోడ్ గ్రాంట్ చేశారు తెలియదు మాకు.
మొత్తానికైతే రోడ్ అయితే గ్రాంట్ అయింది.
ఇదిగోండి ఇక్కడైతే సీసీ ర్యాంప్ పోసారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఆ గ్రామం.
ఓకే ఫ్రెండ్స్, మరి ఊరు వచ్చామండి. ఇలా బాట వేసారు, మరి రోడ్డు వేసారు ఊరికి వెళ్ళడానికి. కొంచెం అప్పుగా ఉంది. రండి ఫ్రెండ్స్ వెళ్దాం. అయితే
రండి ఫ్రెండ్స్ వెళ్దాం, తీసుకెళ్తాం. అయితే
ఒకప్పుడు ఇలా వాటర్ కూడా వచ్చేది, పొలాలు రావచ్చు.
వాటర్ ఇలా వస్తాయి అంటే
ఇప్పుడు మళ్ళీ వర్షాకాలానికి వాటర్ వస్తుంది.
నెక్స్ట్ నెక్స్ట్ మంత్ నుంచి ఇలా వస్తాయండి. చూడండి కింద పొలాలు అవి చూపించొస్తారు.
కిందన పొలాలు అయ్యండి,
అవి
పొలాలు అవి పండిస్తారు.
అవి పొలాలు అయితే కొన్ని పొలాలు అయితే దున్నేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే చిన్న కంచెలడ్డ వేసి తోట వేసుకున్నారండి. రకరకాల ఫ్లవర్స్ అలాగే కూరగాయలకు సంబంధించినవన్నీ కూడా వేసుకున్నారు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మేమైతే వచ్చాము. మన బావగారు అయితే ఉన్నారండి, మరి తిమ్మరప్పారావు గారు. మరి బావగారిని మరి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాగా బాగున్నారు కదా?
బాగున్నాం బావా, బాగున్నా.
ఓకే, మరి
ఏ సంగతి మరి ఎలా ఉన్నారు? ఏం పని చేశారు ఈరోజు?
బా ఏం పని లేవు, అదో మధ్య గర్భగా పెళ్ళికి వెళ్ళి
పెళ్ళికి వెళ్ళారు బా?
పెళ్ళికి వెళ్ళారా?
ఎప్పుడు వెళ్ళారు బా పెళ్ళికి?
నిన్న తెలకునే మాట పది గంటలకు తొమ్మిది గంటలు రాత్రి అండి.
అవునా, చుట్టుగుమ్మి అనే ఊరికి.
చుట్టుగుమ్మని టూరు గదిగుంటే దిగపోకున్నా కదా.
ఓ గాది. అవునా, పెళ్ళి ఎలా జరిగింది బా? బాగానే జరిగింది.
బాగానే జరిగింది.
ప్రస్తుతానికి ఏ పని చేస్తున్నారు బా?
ఏం పని లేదు బావా, ఖాళీ.
పొలాలు దున్నేస్తున్నట్టున్నారు అవి.
అది బండి దున్ని మర్చిలేదు.
బో ఓ ఏడు కుటుంబాలు, ఏడు కుటుంబాలు ఉన్నాయా అండి?
ప్రసాద్.
అంటే తిమ్మూరు వాళ్ళు, ఈతంగి వాళ్ళు, అలాగే ఏడు హౌసెస్ ఉన్నాయని బావగారు చెప్తున్నారు. చిన్న కుగ్రామం ఉంటాయి ఇది. మరి ఈ గ్రామం పేరు మీకు చెప్పలేదండి. మరి ఆ గ్రామం పేరు మీకు చెప్తే మీకు నవ్వు రావచ్చు బహుశా, నవ్వకండి దయచేసి. అది ఇంకా మొదటి నుంచి ఆ పేరు స్థిరపడిపోయింది కాబట్టి మీరు అస్సలు నవ్వకండి. మరి ఆ పేరేంటో మరి బావగారి నోట విందాం ఒకసారి.
చెప్పు,
చెప్పా, ఊరి పేరు ఏం పేరు
నీవే చెప్పురాబా.
చెప్పు, సిగ్గుపడకు. మరి ఊరి పేరండి మీకు నవ్వు రావచ్చు. ఆ ఊరి పేరు ఏంటంటే ఇటుక బెండలు అంటారండి. ఊరి పేరు ఇటుక బెండలు అండి. మరి చాలా మార్చడానికి ప్రయత్నం చేశారు కానీ ముందు నుంచి ఆ పేరే ఇవ్వడంతో మార్చడానికి అవ్వట్లేదు. దానికి సంబంధించి మరి అధికారుల దృష్టి కూడా తీసుకెళ్లారు, అవ్వదండి అని చెప్పారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా మరిన్ని
ఏంటంటే పెంచుతున్నారు బాగారు? కోళ్ళు, మేకలు
కోళ్ళు గొర్రెలు చచ్చిపోయింది.
చచ్చిపోయింది.
మేక
అవును, మరి ఎప్పటి నుంచి మంద కాస్తున్నారు బా? ఇంకా మంద కాపు
మంద ఇంకా
కొన్ని నెల
ఒక నెల కాదు, ఒక టూ వీక్స్, రెండు వారాలు పోతే అయిపోద్ది.
రెండు వారాలకి అయిపోతుంది.
ఓకే,
అయితే అలాగా అన్ని మనం అల్లి అన్ని ఇంట్లకు వెళ్ళి
తిరిగి వచ్చేస్తాం బావాలా.
అదే అర్జెంట్ ఇస్తేనే రావుతా.
చూసే ప్రయత్నం చేద్దాం.
ఇదిగో
ఉండు బా, అయితే అలా
అలాగే
సరే బావా.
ముందుకెళ్తాం, వస్తే మాతో కూడా.
లేదు అంటే ఇది చూసాను, మీరు రాగా.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, వాటర్ అయితే కొలాయి
పొలా అండి, బాగుంది, చాలా బాగుంది, స్వచ్ఛమైన నీరండి, చాలా కూల్ గా ఉన్నాయి కదా.
స్వచ్ఛమైనవి. చూడు సార్, దగ్గర దగ్గర చూడండి, చాలా బాగున్నాయి.
ఈ సైకిల్ చిన్న
బాగున్నారు అక్క? ఏ ఏ కూర వండుతున్నారు?
అంతే వంకాయ కూర.
వంకాయ కూర. ఓకే, వంకాయ కూర చాలా బాగుంటదండి. చూడండి, ఏ కూర లేదనుకుని చిన్నప్పుడు పద్యం కూడా ఉంటది, వంకాయ వంటి కూరయు సీత వంటి శ్రీరథం అనుకుని మన చిన్నప్పుడు చదువుకున్నాం పద్యాలు.
మరి వంకాయ కూరకు మించిన కూర లేదు. పద్యం కూడా ఉంటది కదా చిన్నప్పుడు, కూరయు సీత వంటి
చూడండి, అక్క అయితే వంట చేస్తుంది. ఇది పొయ్యి కూడా చూపించేస్తారు అటు, ఎందుకంటే పొయ్యిలు అయితే ఇలా ఉంటాయి, గిరిజన పొయ్యిలు. చూడండి, అక్క అయితే వంట చేస్తుంది.
చాలా బాగుంటాయి, నేచురల్ గా ఉంటాయి.
మరి అక్క చేతి వంట చాలా బాగుంటది, మేము ఇప్పుడు తిన్నాము, మా ఊరికి దగ్గరే కాబట్టి. చూడండి, అక్క అయితే వంట చేస్తుంది. మళ్ళా తీసుకెళ్దాం, మేము బాగానే ఉన్నాం. ఇదిగో మాకు అల్లుడు అవుతారండి. చూడండి,
మొత్తానికి వచ్చారు యూట్యూబర్.
అలా ఊరు మొత్తం చూపిద్దాం
నేను మాట్లాడు మరి
నేను
కదా.
ఊరు చూపిద్దాం.
అర్జెంట్గా వెళ్ళేసాను మామ.
ఓహో సరే సరే.
ఇదండి పాత ఇల్లు అండి.
ఇది పాత ఏంటండి ఇది?
చాలా సుమారు ఎన్ని సంవత్సరాలు బా ఇల్లు?
శిథిల అప్పుడు
ఈ ఇల్లు
ఇల్లు
రెండు వేల నాలుగు రెండు వేల
ఏంటి పది
కోళ్ళ దుర్రి అంటారు మా ఈ ప్రాంతీయ భాషలో ఈ ఊర్లో అయితే.
మా ప్రాంతీయ భాషలో కోళ్ళ దుర్రి. చూడండి,
కాదు కోట్లు ఇలా పడ్డది కోట్లు.
అలా ఓకే,
సంపింగ్ చెట్టు బాగుందా?
కూర్చుందాం.
సైలు కూడా
పర్లేదు అక్క, లేదు
ఇదిగోండి సంపంగి చెట్టు అండి, చాలా బాగుంటుంది ఇది. చూడండి, దాని ఫ్లవర్స్ చాలా సువాసన వెదజల్లుతుంటాయి అనమాట. సంపంగి చెట్టు
బాగా ఇదిగో ఫ్రెండ్స్, ఇది మరి ఇదండి హౌస్, ఇంకో హౌస్ అండి, రెండో హౌస్. ఇక్కడికి వచ్చేసి అక్క వాళ్ళు అయితే మరి ఇక్కడ కూర్చోండి అని చెప్పి మంచం పెట్టారు, దుప్పటి కూడా వేసారండి.
ఇక్కడ శుభకార్యం జరుగుతుంది, అందుకనే ఇది
కాకపోతే వీడియో తీస్తున్నాం కదా, కూర్చోవడం కావదని చెప్పి ఇంకా ఆగట్లేదు.
పెళ్లి కార్యక్రమాలన్నీ కూడా చూస్తున్నారు అనమాట. ఇక్కడ త్వరలోనే శుభకార్యం జరగబోతుంది.
మా ఏజెన్సీ ఇలాగా రొట్టెలు దగ్గర
అవును, కొత్త
వా ఏ అరిసెలు
ఏటి బాయి ఏటి పెట్టావు ఇందులో? లోపల ఏటి పెట్టావు?
బానా బా
మా ఏజెన్సీ పిండి వంటలు
మాట్లాడు బా, మాట్లాడు బా.
లేదు నూనె
ఏం చేస్తున్నారు బా? బాగారు
ఇదే బా, ఇది పిండి హై, ఐసా దాల్ హై, ఎందరు దాల్ రే
అటు చూడు బా, అటు చూడు, అటు చూడు బా, బా అటు చూడు బా.
కెమెరా వైపు చూడ.
కెమెరాలో చూడం, ऐसा लगा देंगे, ऐसा ऐसा पकड़ के ऐसा ऑयल में डाल रहे बुस
रొట్టె उठा देंगे, उठा देंगे।
బాగున్నాయి.
మరి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అరిసెలు వండుతున్నారండి. చూడు ఎంత బాగున్నాయో చూసారా, టేస్టీగా ఉంటాయి. మాకు ఫేవరెట్ అనమాట మా ప్రాంతానికి. మరి పండగలు ఏమైనా కార్యాలు జరుగుతున్నప్పుడు ఇవన్నీ వండుకుంటూ ఉంటాం. ఇదిగోండి ఇక్కడ కూడా రెడీ అవుతున్నాయి.
ఈ ఊర్లో ఇంట్లో త్వరలోనే శుభకార్యం జరగబోతుంది. పిండి వంటలన్నీ కూడా సిద్ధపరుస్తున్నారండి. మరి బావగారు అయితే పెళ్లి కొడుకండి.
Hi bro.
మా బావకే పెళ్లి జరగబోతుంది కాబట్టి ఆ వీడియో కూడా మీకు మరి అప్లోడ్ చేస్తాం. నెక్స్ట్ వీక్ మా బావకి పెళ్లి అనమాట. అందుకనే అన్ని పిండి వంటలు తయారు చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ అక్కడ
కర్రలు.
అదే పిండి దంచే రోల్ అని
అవన్నీ దంచి. ఇదిగోండి ఫ్రెండ్స్, లోపల అయితే ఈ విధంగా చూడండి. మరి ఇంటి లోపల ప్రవేశిస్తున్నా,
తట్టుకోవడం లేదు.
ఇంటి లోపల ప్రవేశిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్యామిలీ ఫొటోస్ అండి. ఇదేం చూడండి, ఈ ఫ్యామిలీ ఫొటోస్ చూడండి. దగ్గర లేరండి,
మరి బావగారు అయితే మన మధ్యలో లేరు.
ఆ బాక్స్ ముందు
తీస్తుంటే ఇంకా ఉంటాయి కదా,
మరి ఏదైనా తప్పిలాలు కానీ, గ్లాసులు కానీ, చెంబులు కానీ మీరు ఇక్కడ చూసినట్లయితే చాలా కనబడుతున్నాయండి. కంచి బిందులు, చెంబులు కనిపిస్తా ఉన్నాయి.
అన్ని కూడా కనబడుతుంది చూడండి.
ఇలా స్టోర్ చేసుకుంటారండి మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే.
అలా ఫ్యాన్ కూడా ఈ చక్కటి చేసు ఫొటోస్ అయితే చాలా చక్కగా తీసారు, డిజైన్ చేశారండి.
ఇలా ఇంటిని అలంకరించుకుంటారు.
చూడండి స్టూడియోలో బాగున్నాయి కదండి ఫొటోస్. మరి ఈ బావగారికి పెళ్లి అవుతుంది. బావగారు అయితే నిద్రించారండి ముందుగానే, మరి మధ్య లేరు బావగారు అయితే. ఇది అక్క గారు, ఇప్పుడు మనతో మాట్లాడాం కదా. ఇదిగోండి వాళ్ళ బాబు ఇక్కడ ఆడుకోవడానికి వెళ్ళారు చూడండి.
అది కూడా బాగా చేసిన బాబున మధ్య పాప.
ఇది కూడా బాబు, ఇది మరిది వాళ్ళ పాప అన్నమాట. ఓకే, హౌస్ అయితే చాలా బాగుంది. అన్ని కూడా చక్కగా సామాన్లు అయితే సర్దారండి, చాలా బాగుంది, చూడ ముచ్చటగా ఉంది. లేదక్క బాగుంది, అది కూడా అది కూడా
తీస్తాం.
కాబో
మరి ఇక్కడైతే క్లీన్ చేస్తున్నారండి. మరి శుభకార్యం జరుగుతుంది కాబట్టి ఇళ్ళన్నీ అలుగుతా ఉన్నారు, క్లీన్ చేస్తున్నారు.
క్లీన్ చేస్తున్నారు, క్లీన్ చేసే పనులు ఉన్నాయి చూడండి.
చూడండి ఇలా ఉంటాయి సామాన్లు.
కప్ బోర్డ్స్ ఇవి బాగున్నాయి చూడు ఒకసారి సార్, బయట కప్ బోర్డ్స్ బాగున్నాయి చూడు ఒకసారి. ఇవి
ఆ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
కప్ బోర్డ్స్ అని బాగున్నాయండి, ఇవి చాలా బాగున్నాయి. అవి కూడా కప్ బోర్డ్స్, అవి కూడా ఇవి కూడా బాగున్నాయి చూడండి, చాలా చక్కగా డిజైన్ చేశారు కప్ బోర్డ్స్ అని.
ఇప్పుడు అలంకరిస్తారు ఈ సామాన్లను బయట మరి కడుగుతున్నారు కదా.
త్వరలోనే ఇక్కడ వివాహం జరగబోతుంది, మేము ఆ యొక్క వీడియో కూడా చేస్తామండి.
ఎరా పండు,
రండి ఫ్రెండ్స్, ఇంక తీసుకెళ్తాం.
హలో.
ఇప్పుడు అప్పుల దగ్గర అన్నమాట చూడండి. ఆహా, ఇది మొన్న వీడియోస్ చేసాం ఫ్రెండ్స్ చూడండి. ఇది ఇది మొన్న వీడియోస్ చేసాము.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
అది ఆర్చిడ్స్ అంటే ఇది ఇది ఆర్చిడ్స్ అని పెట్టారన్నమాట. కామెంట్స్ చేశారు బాగానే మా శ్రేయోభిలాషులు. చూడండి ఫ్రెండ్స్, రండి మాతో పాటు రండి. మాయ గారు ఎలా ఉన్నారు? ఓ జ్వర జ్వరం బాగాలేదా? ఆహా, అలా
ఇదైతే చాలా హైట్ లో ఉందండి.
చూడండి చాలా బాగుంది.
వ్యూ పాయింట్ ఎంత బాగుందో, చాలా బాగుంది.
అటు చూపించు సార్, అటు చాలా బాగుంది. మన మధ్య చూడండి పిల్లలు కూడా ఉన్నారు, చూ చూపించు సార్ ఇటు. అల్లుడు చూ చూడు సార్, చూడండి ఒకసారి, పిల్లలు కూడా మన మధ్య ఉన్నారు.
గార్డెన్ చూడు ఎంత బాగుందో.
ఓకే, గార్డెన్ చూడు బాగుంది కదా. ఇది ఫ్లవర్స్ ప్లాంట్స్ అండి ఇవి చూడండి, ఫ్లవర్స్ మొక్కలు ఇవి. గార్డెన్ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్ చూడండి. అలాగే
వంకాయ మొక్కలు,
వంకాయ మొక్కలు కూడా ఉన్నాయి ఇవి చూడండి. ఇవి ఏ వంకాయ మొక్కలు మాయా? వంకాయ కూడా రకాలు ఉన్నాయి కదా, గుత్తి వంకాయ, ఏ వంకాయ, మామూలు వంకాయ,
గుత్తి వంకాయ, తెల్ల వంకాయ.
రకరకాల. అత్త అయితే వంట చేస్తుంది చూడండి, అత్త అయితే వంట చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్,
ఇదిగోండి ఈ విధంగా మరి పొయ్యి అయితే ఉంది, బా చాలా బాగుంది నిజంగానే.
ఇదిగోండి కుండలో
అంటే ఈ వేసవి సీజన్ లో అయితే ఈ విధంగానే మా గిరిజనులు గిరిజనులు బయట బయట పొయ్యిలో వంట చేసుకుంటారన్నమాట, ఎందుకంటే వేడిగా ఉంటది కాబట్టి. చూడండి కుండలో వండుకుంటే ఆ రుచి వేరన్నమాట.
కుండలో వండుకొని తింటే ఆ రుచి వేరు కదా.
ఆ తోటకూర తినడం వల్ల మన కంటికి ఎంతో మేలు చేస్తుంది అనమాట. మనం ఎక్కువ అలాంటి తింటుండాలి ఆకుకూరలు. అలాగే ఇది ఒక హౌస్ అండి, ఇది ఒక హౌస్. మేము ఈవినింగ్ అయిపోతున్నామండి, కొంచెం ఈవినింగ్ చేసి వచ్చాం కదా. చూడండి ఇది ఒక హౌస్,
గ్రౌండ్ బాగుంది,
గ్రౌండ్ బాగుంది, చాలా బాగుంది. ఇలా క్రోటన్స్ మొక్కలు ఇవి, ఇవైతే క్రోటన్స్ మొక్కలు అండి చూడండి. ఇందులో ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, పువ్వులు కూడా ఉన్నాయి. మరి ఈ పువ్వులు దేనికి ఉపయోగపడితే మాకు తెలియదు. ఇది నిచ్చెనండి, ఇది నిచ్చెన. దీనిని వాటర్ మరగబెడుతున్నది చూడండి.
మరిగేస్తున్నారు.
పొయ్యి బాగుంది. అలాగే హౌస్ చిన్న, ఇది వంట వంట కిచెన్ రూమ్ అన్నమాట ఇది కిచెన్ రూమ్.
చూడు ఎలా ఉన్నాయి బా పుంజులు, సూపర్.
కోళ్ళు బాగున్నాయండి, పుంజులు చాలా బాగున్నాయి చూడండి చూడండి పుంజులు పెట్టెలు అన్ని కూడా చిన్న పిల్లలు, చిన్న కోడి పెట్టెలు చూడండి. అదండి కోళ్ళకు సంబంధించి చక్కగా డిజైన్ చేసి కట్టారు, బాగున్నాయి. ఓకే రండి ఫ్రెండ్స్ తీసుకెళ్తాం. అయితే ఇది కోళ్ళ కట్టారండి చూడండి, కోళ్ళ కోసం కట్టారు.
ఇదిగోండి కొలాయి.
ఇది కుళాయి ఏదండి, కుళాయి, ఇది కుళాయి. ఇది కూడా బయట చూడండి పోయి బాగుంది కదా ఫ్రెండ్స్ చూడండి. ఎక్కడ చూసినా ఒకే విధంగా డిజైన్ చేసి కట్టారు. అయితే చెల్లి బాగున్నారు కదా?
బాగానే
బాగున్నా మేము అందరు బాగున్నారు. ఇదిగోండి పసుపు అయితే ఈ విధంగా ఉంది చూడండి. చెల్లి వారు ఎలా ఉన్నారు ఇంకా అలా చూడండి. ఇది ఒక హౌస్ మరి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి పల్సర్ బండి చాలా బాగుంది. బాగారు నమస్తే బావా, ఎలా ఉన్నారు బావా?
బాగా నమస్తే. ఏ సంగతి, ఎలాగున్నారు?
బాగున్నామండి.
బావి ఇదేంటి బావ ఇది? కోళ్ళ కోసం చూడండి. ఇది చేస్తావు, ఇది ఇక్కడ తీసుకురా. వాటర్ ఇక్కడ పోసారండి, అందుకు అంటే కోళ్ళు దాహం తుంటాయి కదా, వాటిని తాగుతాయని ఉద్దేశంతో ఆ విధంగా అయితే నిర్మించారు చూడండి. మరి మన మధ్య బావగారు ఉన్నారండి, ఆయన మరి ఈ ఊర్లో పెద్ద మనిషి అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా కోళ్ళ కోసం కట్టారు. అలాగే బయట పోయి ఇది మొత్తం వేరే డిజైన్ చేశారు, ఇది వేరే డిజైన్ చేశారు. బాగా కోడి అది అక్కడ ఉంది పక్కన. ఇది మాత్రం చాలా బాగా డిజైన్ చేశారు చూడండి. ఈ చూడు వెనక పక్క ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి కూడా బాగుంటాయని, వంటకు సంబంధించిన సామాగ్రి పెట్టుకోవడానికి అనుకుని బాగుంది.
ఓకేనండి, ఇక్కడైతే మా బావగారు ఉన్నారు. బావగారితో రెండు మాటలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బావగారు ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
మరి సుమారు ఈ గ్రామము ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటా ఉంది ఇక్కడ?
ఆ దగ్గరికి ఒక వంద సంవత్సరాల పైన కూడా ఉంటుంది.
ఆ,
మా పూర్వీకులు పెద్దలు ఆ కాలం నుంచి ఉన్నారు.
కాలం నుంచి. ఆ,
ఆ, ఇగో ఇటు కూడా మా పెదనాన్న, ఈయన కూడా ఆ రోజుల్లో బతికినవాడు.
ఆ,
నాకే కొద్దో గొప్ప తెలుసు.
అవునవును, మీ చెప్తారు కదా మీ పెదనాన్నలు తాతలు.
ఆ
మరి మరి ఊరి పేరు ఎలాగొచ్చింది బావా?
ఊరు పోరు అప్పట్లో పూర్వీకులు ఇక్కడ ఇటుక మట్టితోటి బెడ్డ తీసుకోరు. ఆ సాపరయ్య ఇటుక బెడ్డ అని పేరు పెట్టారు.
ఆహా అవునా,
ఆహా, పూర్వం తీసిన వాళ్ళు కదా.
దాని మీద దాని
మరి మన గ్రామంలో ఏంటంటే సమస్యలు ఏమైనా ఉన్నాయా? వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, కరెంట్ కానీ?
ఆ ఊర్లో ప్రాబ్లమ్స్ అంటే వాటర్ వాటర్ ఒకటి అండి. మాకు వాటర్ సమస్య ఒకటి ఉంది. అది మరి అప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఇచ్చారు కానీ కుళాయిలు అవి రాకపోవడం
రిపేర్లో ఉన్నాయి, మళ్ళీ రిపేర్లోనే ఉన్నాయి ఇంకా.
రిపేర్లు ఉంది.
ఓకే ఓకే, మరి ఓకే ఫ్రెండ్స్, మరి చాలా వివరాలు అయితే మనం తెలుసుకున్నాం. మరి తప్పకుండా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇక్కడ
మరి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. మరి ఓకే, బాయ్.
Bye friends.